Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గ చరిత్రలోని తొలిసారిగా ఎన్టీఆర్ 30వ వర్ధంతిని రికార్డు స్థాయిలో నిర్వహించారు. కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆదేశాలు, మార్గనిర్దేశంతో కావలి నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. పేదల పెన్నిది, యుగపురుషుడు, తెలుగువారి ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా నియోజకవర్గం అంతటా పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు, పేదలకు దుప్పట్ల పంపిణీ నిర్వహించడం విశేషంగా నిలిచింది. కావలిపట్టణంలో పట్టణ కమిటీ ఆధ్వర్యంలో Magunta Parvathamma trunk road, selfie point కూడలి వద్ద కావలిపట్టణం వైకుంఠపురం, కావలి రూరల్ మండలం తుమ్మలపెంట గ్రామం, బోగోలు టీడీపీ కార్యాలయం వద్ద నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహానికి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలనే లక్ష్యంతో సేవా కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. ఎన్టీఆర్ చూపిన మార్గంలో నడవడమే ఆయనకు నిజమైన నివాళి అని పేర్కొన్నారు. ఈ వర్ధంతి కార్యక్రమాల్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు 500 మందికి పైగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేయడం మరో విశేషం. రక్తదానం ద్వారా అనేక ప్రాణాలను కాపాడవచ్చని, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. కావలి నియోజకవర్గం అంతటా ఎన్టీఆర్ వర్ధంతిని ప్రజా ఉద్యమంలా నిర్వహించడంపై పార్టీ శ్రేణులు హర్షాన్ని వ్యక్తం చేశాయి. ఈ కార్యక్రమాలు కావలి రాజకీయ చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తాయని నాయకులు అభిప్రాయపడ్డారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా, జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా, ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి. పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం.
తెలుగువారు గర్వించదగ్గ బిడ్డ, భారతదేశంలోనే తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచిన మహానుభావుడు, ఢిల్లీ నడిబొడ్డున ఆంధ్ర ప్రజల్ని తక్కువగా చూసే రోజుల్లో ఆంధ్ర ప్రజల యొక్క గౌరవాన్ని, తెలుగు జాతి యొక్క ఆత్మాభిమానాన్ని, తెలుగు ఖ్యాతిని భారతదేశంలో నలుమూలలా విస్తరించి ఈ రోజున తెలుగు వారి మీద ఇంతటి మమకారం, తెలుగు ప్రజల మీద ఉన్నటువంటి పరిస్థితిని కారణం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క 30వ వర్ధంతి సందర్భంగా మన కావలి నియోజకవర్గంలో తెలుగుదేశ కుటుంబీకులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి వారికి ఘనమైన నివాళులు అర్పించి ఈ రోజున వారి జ్ఞాపకార్థం ఎంతో మందికి ఏదో ఒక దానం చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో ఈరోజు కావలి పట్టణ శాఖ తెలుగుదేశం శాఖ తరఫున, అదేవిధంగా రూరల్ మండలంలోను, అదేవిధంగా మిగతా మండలాల నుంచి కూడా వచ్చి దాదాపు 450 శాంపిల్స్ ఈరోజు బ్లడ్ని ఇచ్చినందుకు కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరినీ కూడా అభినందిస్తున్నా. ఇది తెలుగుదేశం యొక్క క్రమశిక్షణ, ఇది తెలుగుదేశం యొక్క నిబద్ధత. నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి తెలుగు యొక్క గౌరవాన్ని పెంచాలి, తెలుగు వాళ్ళు ఢిల్లీలో ఆత్మాభిమానాన్ని కోల్పోతున్నారని 1982లో తన సినీ జీవితానికి స్వస్తి పలికి సుఖమైన జీవితాన్ని అనుభవిస్తున్న, లగ్జరీ లైఫ్లో ఉన్న, అన్ని ఆనందక్రమమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా స్వస్తి పలికి ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తన భుజస్కంధాల మీద వేసుకొని ఆత్మ గౌరవాన్ని పెంచుకోవాలన్న ఆలోచన, తెలుగువాడి యొక్క వేడిని వాడిని దేశానికి చూపించాలనే ఒక అకుంఠిత దీక్షతో తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేసి, తెలుగు భాష మీదనే పార్టీని ఏర్పాటు చేసి 9 నెలల 9 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ పీఠాన్ని కైవసం చేసుకుని ఢిల్లీని గడగడలాడించినటువంటి మహోన్నత వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. నాటికి ఉన్నటువంటి పరిస్థితులు, పేదవాడు కూటి కోసం అలమటిస్తున్నాడు, నీడ కోసం అలమటిస్తున్నాడు, పెత్తందారీ వ్యవస్థలో నలిగిపోతున్నారు. అందుకోసమే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచింది తెలుగుదేశం పార్టీ. అప్పటి వరకు పెత్తందారులు, ధనవంతుల చేతుల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు పదవులంటూ వస్తే ఓన్లీ అగ్రకులాల వారికి లేదా ధనవంతులకు వస్తున్నటువంటి తరుణంలో పేదవాడికి పదవులు ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం ఉండాలన్న ఆలోచనతో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పదవులు ఇస్తూ ఎమ్మెల్యేలుగా చేసి నాటి బీజాలే నేటికి కూడా ఈరోజు మహావృక్షంగా తెలుగుదేశం ఎదగడానికి కారణమైందని కూడా తెలియజేస్తున్నా. ఆనాటికి తినటానికి తిండి లేక అలమటిస్తుంటే ప్రతి పేదవాడికి 2 రూపాయల బియ్యాన్ని అందించి అందరి ఆకలి తీర్చిన మహోన్నతుడు నందమూరి తారక రామారావు గారు. ఎవరైతే గూడు లేక అలమటిస్తున్నారో, నీళ్లు స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, కాలనీలు కట్టించి ఆంధ్రప్రదేశ్లో కాలనీలు కట్టే సంస్కృతిని తీసుకొచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు.
60 సంవత్సరాలు నిండిన వృద్ధ ముసలిళ్ళకి అందరికి అబ్బా తాతలకి ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలన్నటువంటి ముక్కుంట దీక్షతో మొట్టమొదటి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చి 35 రూపాయలతో పెన్షన్ పథకం ప్రారంభిస్తే నాటి నుంచి నేటికే ఇంతింత ఒటిడింత అయినట్టు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు ఇచ్చి ఈరోజు అబ్బా తాతల్ని ఆదుకుంటున్నారంటే అది తెలుగుదేశం యొక్క గొప్పతనం, తెలుగుదేశంలో ఉన్నటువంటి పేదవాడిని హక్కున చేర్చుకునే విధానం. ఈ రోజున నా విషయానికే వస్తే నాకు రాజకీయంగా అండదండలు లేవు, నా వెనక గాడ్ ఫాదర్ లేరు, కానీ నేను నమ్ముకున్న తెలుగుదేశం ఈ రోజు నాకు పదవి ఇచ్చిందంటే అది తెలుగుదేశంలో ఉండేటువంటి క్రమశిక్షణ. ఎవరైతే ముకుంఠ దీక్షతో పనిచేయాలని సంకల్పించారో, ఎవరైతే రాజకీయంగా ప్రజాసేవ చేయాలన్న ఆలోచన ఉందో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం ఆరాధిస్తుంది, తెలుగుదేశం ఆహ్వానిస్తుంది, తెలుగుదేశం గుర్తింపించి ఎనలేని కీర్తి వచ్చేటట్టుగా ఈరోజు పనిచేస్తుంది. అది తెలుగుదేశం యొక్క గొప్పతనం. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి లక్షణాలను పుణికిపుచ్చుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేస్తూ, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గాన్ని ఎక్కడా లేని విధంగా ఈరోజు అభివృద్ధి చేసుకుంటూ పోతూ, ఒకవైపున చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతో తనయుడు పనిచేస్తూ తాత యొక్క ఆశయాలను నెరవేర్చడానికి ఈరోజు యువ కిషోరమైనటువంటి యువ నాయకుడు అయినటువంటి లోకేష్ బాబు గారు ఈ రోజున మనందరి ముందుకు వచ్చి భవిష్యత్తు నాయకుడిగా ఈ రోజు కొనియాడుతూ కార్యకర్తలకు అండగా, పార్టీకి అండగా నిరంతరం కూడా పనిచేస్తూ ఈ రోజు ఈ రాష్ట్రాన్ని ఎప్పుడు కూడా కాపాడుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో ఈ సందర్భంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు 43 సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాతనే తెలుగు వారి యొక్క గౌరవం పెరిగింది. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశంలో చేరదాం, తెలుగుదేశాన్ని పెంచుకుందాం, తెలుగుదేశంలోనే గౌరవాన్ని పెంచుకుందాం అని చెప్పి కావలి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేస్తూ ఆ మహానుభావుడిని ఎప్పుడు కూడా తలుచుకుంటూ మనందరం ఉండాలి. ఈ రోజు మనందరం తలెత్తుకుని తిరుగుతున్నామంటే అది ఎన్టీఆర్ పెట్టిన భిక్షని కూడా విషయంగా ఈ రోజు తెలియజేస్తున్నా. 30 సంవత్సరాల నాడు చనిపోయినా ఈ రోజు 25 సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులు కూడా వచ్చి ఎన్టీఆర్కి నివాళులు అర్పిస్తున్నారంటే ఆయన గతంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు తెలుగు వారి మీద గౌరవాన్ని పెంచబట్టే ఈ రోజు ఏ రాష్ట్రానికి వెళ్ళినా, ఏ దేశంకి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ అన్నా తెలుగు వారన్నా ప్రత్యేక గుర్తింపు దక్కిందంటే దానికి కారణం ఈరోజు ఎన్టీ రామారావు గారు. అందుకనే 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రోజు వచ్చి ఎన్టీఆర్ నివాళులు అర్పిస్తూ ఈ రోజు బ్లడ్ ఇచ్చారంటే అది ఎన్టీ రామారావు మీద ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ. ఆ ప్రేమానురాగాలతోనే భవిష్యత్తులో కూడా ఆయన ఆశయ సాధనకు అందరూ కూడా కృషి చేద్దామని ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి తెలియజేస్తూ, కావలి పట్టణ శాఖ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ గారిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీ బాబురావు గారు, అదేవిధంగా మిగతా సీనియర్ నాయకులందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఘనంగా దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్టణ శాఖ ఆధ్వర్యంలో కానీ ఇతర కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరగాలని మనసారా కోరుకుంటూ ఈ రోజున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.